ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా kanya రాశి వారికి 2025వ సంవత్సరం November 26, 27, 28వ తేదీల్లో kanya రాశి వారి జీవితంలో ఈ 4 విషయాలు నిజంగా జరుగుతాయి. మీకు జరగబోయే ఈ పనులు ఏవైతే ఉన్నాయో
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి 9000556240. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
అవి ఖచ్చితంగా November 26, 27, 28వ తారీఖుల నుంచి మీకు దాని అనుభవం అనేది ఏదైతే ఉందో అది ఎదుర్కోవడం అనేది కూడా జరుగుతుంది. సో వెంటనే అన్ని పనులు పక్కన పెట్టేసి ఈ వీడియోని చూడండి. నవంబర్కి ముందు అంటే ఈ ముందు తేదీల్లో మీకు కొన్ని మంచి అలాగే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన పనులైతే ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ సమయంలో మీ జీవితంలో ఏదైతే శనీశ్వరుడి ప్రభావం ఉందో అది మరింతగా పెరిగిపోతోంది. శనీశ్వరుడి కృప ఎవరి మీదైతే మంచిగా ఉంటుందో వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఇంకా ఎదురు అనేది ఉండదని చెప్పుకోవచ్చు. కానీ ఎక్కడైతే శనీశ్వరుడు మరింతగా మన మీద ప్రభావం అనేది చూపిస్తాడో, మరింత మంచి మనకు చేస్తాడో, దానికి ఆపోజిట్గా రెడీగా రాహువు కూడా మనకు పోటాపోటీగా వచ్చేస్తూ ఉంటుంది. ఇది జరిగే పనుల్ని ఆపడానికి ట్రై చేస్తుంది. కాబట్టి ఆ పని ఎలా, ఏ విధంగా చేస్తుంది, ఎక్కడ మీకు ప్రమాదం అనేది కలుగుతుంది అనేది తెలుసుకోవడానికి వీడియోని పూర్తి వరకు చూడండి, అంటే చివరి వరకు చూడండి. దాన్ని బట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఇక్కడ నుంచి పట్టిందల్లా బంగారం అవుతుంది అనేది కూడా తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు ఎవరైనా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అందులో ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, మీ జీవితంలో ఈ 4 సంఘటనలు ఖచ్చితంగా జరగబోతున్నాయి. ఎందుకంటే శనీశ్వరుడి దయ అనేది మీ మీద ఇక బాగా ఉండబోతుందన్నమాట. మీకు ఎటువంటి అడ్డంకులు వచ్చినా వాటిని స్వయంగా తన దగ్గర నుండి తీర్చిదిద్దేలాగా మీ మీద అంత కృపా దయని ఆయన చూపిస్తూ ఉంటాడు మీ పైన. మిమ్మల్ని ఎవరైతే ఇప్పటిదాకా బాగా ఏడిపించారో, మీరు ఎక్కువగా ఏడుస్తూ ఉంటే, బాధపడుతూ ఉంటే వాళ్ళు సంతోషపడ్డారో వాళ్ళందరికీ ఇక ఇక్కడి నుంచి వాళ్ళ ఏడుపులు అనేవి స్టార్ట్ అయిపోతాయి. మీ ఆనందం చూసి వాళ్ళకి మరింత ఏడుపు అనేది వస్తుంది. మీ సక్సెస్ని చూసి మరింతగా వాళ్ళు జలస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మీ శత్రువులు నాశనం అనేది కూడా జరుగుతుంది. కానీ ఎక్కడ చూసినా కూడా మీకు రాహు ప్రభావం దానికి పోటాపోటీగా వస్తూ ఉంటుంది. కాబట్టి మీకు ఈ 3 రోజులు రాబోయే ఇక్కడ నుంచి 26, 27, 28 దాకా మీరు కానీ ఈ 3 రోజులు కానీ మంచిగా జాగ్రత్తగా ఉంటే మాత్రం ఇక మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది లైఫ్లో ఉండనే ఉండదు. ఇక్కడ మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో అది మీకు ఇక్కడ పోలీస్ స్టేషన్ చుట్టూ లేదంటే కోర్టు చుట్టూ తిరిగి కొన్ని సమస్యలు మీరు ఎదుర్కోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు గొడవలకి దూరంగా ఉండండి. ఎక్కడ ఏది జరుగుతున్నా కూడా మనకు సంబంధించింది కాదు కదా, వెళ్ళి జస్ట్ చూద్దాం ఏం జరుగుతుంది అని అనుకుంటే కూడా మీరు అక్కడ పప్పులో కాలేసినట్టే. కాబట్టి ఏది ఏం జరుగుతున్నా మీకు సంబంధం లేకపోయినా మీరు గొడవలు జరిగే ప్రాంతం నుంచి కాస్త దూరంగా ఉంటే మీకు అంతా మంచి జరుగుతుంది. లేదంటే ఖచ్చితంగా దారిన పోయేదాన్ని కూడా మనం తగిలించుకున్నట్టుగా మనకు అది తగులుతుందన్నమాట. ఇప్పుడున్న సమయం కూడా మీకు అలాగే ఉంది కాబట్టి మీ మెడకే అది చుట్టుకుంటుంది. అదేంటి అంతా మంచి జరుగుతుంది అని చెప్తూ ఇవన్నీ చెప్తున్నాము అనుకుంటున్నారా? ఎందుకంటే శనీశ్వరుడి ప్రభావం మీ మీద ఎంత మంచిగా ఉందో రాహు ప్రభావం కూడా అంతే చెడు చేయాలని చూస్తూ ఉంటాడు. కాబట్టి రెండు మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం చేసే కర్మఫలాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఎప్పుడూ కూడా తప్పించుకోలేం. మ్యాక్సిమం మనందరికీ తెలిసిందే, మనం చేసే పనులు, మనం ప్రవర్తించే ప్రవర్తన ఏదైతే ఉంటుందో అది దానికి తగ్గట్టుగా మన కర్మఫలాలు ఏవైతే ఉంటాయో అవి మనకి ఈ జన్మలోనే తీర్చుకునే వెళ్ళాలి. బట్ మనం చేసే కొన్ని పనులకు సంబంధించిన కర్మఫలాలు మనం తీసుకునే మరో జన్మలో కూడా మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు మీరు మీ దరిదాపుల నుంచి ఒక గిరి గీసుకొని ఇంతే, ఇది దీనికి మించి నేను చేయకూడదు, దీనికి మించి తప్పులు మనం చేయకూడదు అని చెప్పి ఆలోచించుకుంటే సరిపోతుంది. మీకు కానీ శత్రు బాధ ఎక్కువగా ఉంది, మీరు చూస్తున్నా మీరు అనుభవిస్తున్న వారు అంటే ఖచ్చితంగా మాత్రం మీకు ఈ రెమెడీ అయితే పనిచేస్తుంది. వెంటనే మంచి రోజు చూసుకొని, అంటే ఈ 3 రోజుల్లో కానీ లేదంటే 3 రోజుల ముందు కానీ చూసుకొని చక్కగా ఇంటి నియర్ బై ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేటప్పుడు మంచిగా ఒక నల్ల దారాన్ని కొనుక్కొని వెళ్ళండి. అక్కడ గుడిలో ఉన్న బ్రాహ్మణుడికి దారాన్ని ఇచ్చేసి దానికి ఆంజనేయ స్వామి పాదం దగ్గర ఉన్న సింధూరం ఏదైతే ఉందో దాన్ని అక్కడ మంచిగా పూసేసుకొని ఆయన పాదాల దగ్గర పెట్టుకొని తీసుకువచ్చి మీరు కట్టేసుకోండి. ఇలా చేస్తే వీలైనంత వరకు మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. సాక్షాత్తు ఆంజనేయ స్వామి అనుగ్రహం మీ మీద ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మిమ్మల్ని ఏం చేయలేరు. ఇక రాబోయే ఈ 3 రోజుల్లో మీరు కాస్తంత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పుకోవచ్చు. అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అకస్మాత్తుగా ప్రమాదం అనేది ఏదైనా జరగవచ్చు రాహు ప్రభావం మూలాన. అది వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, వెహికల్తో కావచ్చు. అదేంటి అనుకుంటే నీళ్లు అని కూడా కాలువల దగ్గరికి, నదుల దగ్గరికి, సముద్ర స్నానానికి మీరు ఈ 3 రోజుల్లో ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచి జరుగుతుంది. ఇక ఇంట్లో చేసే పనులు కావచ్చు, బయట ఇంకెక్కడికైనా మీరు వెళ్ళేటప్పుడు ఎలక్ట్రిక్ షాక్ కొట్టే ప్రమాదం కూడా మీకు ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా మీరు జాగ్రత్త పడితే చాలా మంచిది. ఇక వెహికల్ అంటారా, తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప ఇంట్లో నుంచి మరింత బయట ప్రయాణాలు వెహికల్స్ మీద చేయకుండా ఉంటే చాలా మంచిది. పెద్ద ప్రమాదం అనేది జరుగుతుంది అని చెప్పలేం, బట్ అనుకోని కొన్ని చిన్న చిన్న సంఘటనలు, చిన్న చిన్న యాక్సిడెంట్స్ అనేవి జరగవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీ పని అయిపోగానే చక్కగా ఇంటికి వచ్చేయండి. బండ్ల మీద ఊరికైనా తిరగటం, కాసేపు సరదాగా ఫ్రెండ్స్ పిలిచారు కదా అని చెప్పేసి వెళ్ళి రావటం, ఈ 7 డేస్ ఈ 3 రోజుల్లో మరీ ముఖ్యంగా అది అవాయిడ్ చేస్తే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. కానీ ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని 7 డేస్ అని చెప్తున్నాము. శనిదేవుడి కృప ఎంత ఎక్కువగా మీ మీద ఉంటే వాటితో పాటు మీరు మరింత జాగ్రత్త తీసుకోవాలి. ఇక్కడ నుంచి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ నోటి వెంట ఏ మాట అయితే వస్తుందో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి మీకు ఎంత మంచి జరగాలి అనేది కోరుకుంటే అంత మంచి జరుగుతుంది. మీరు ఎలా అనుకుంటే అలా జరుగుతుంది. కాబట్టి మీకు అంతా మంచి జరిగేలా మీ బిజినెస్కి సంబంధించి, మీ ఫ్యామిలీకి సంబంధించి ప్రతి ఒక్కటి మీరు మంచిగా అనుకుంటే, ఎంత మంచిగా అనుకుంటే అంత మంచిగా జరుగుతుంది. దీంతో పాటు మీరు జాగ్రత్త పడాల్సిన విషయం మరొకటి, మీరు కంట్రోల్లో పెట్టుకోవాల్సింది మీ నోటిని. అంటే మీ నోటి దురుసుతనాన్ని మీరు మరింతగా పెట్టుకోవాలి. ఎప్పుడైతే ఇది సహజ లక్షణ గుణం అన్నమాట. ప్రతి మనిషికి ఎప్పుడైతే ఏదైతే అంత మంచిగా జరుగుతుందో ఆటోమేటిక్గా తెలియకుండానే ఈగో అనేది వాళ్ళలో వచ్చేస్తూ ఉంటుంది. చాలామందిని చూస్తాం మీలాగా అని చెప్పి, లేదంటే నా టైం ఉన్నప్పుడు పక్కోడిని మనం కించపరిచి మాట్లాడడం ఇలా చెయ్యకూడదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఎవరు కూడా ఒక రకంగా చెప్పాలి అంటే మీరు డబ్బుకి, పరపతికి, పేరుకి ఎప్పుడూ కూడా వెనకాడగలేదు. అంటే మీరు దానికోసం వెంపర్లాడలేదు. మీరు ఎప్పుడు వాటి మీద అత్యాశ కూడా ఉంచలేరు. మీరంటూ మీకంటూ మరింతగా మానసికంగా మీరు ఇలా ఫీల్ అయితే మాత్రం చాలా బాధపడతారు. అదేంటి అంటే మీకంటూ ఒక పర్సనల్ పర్సన్ ఉండకపోవడం, మీ మనసులోని ఉన్న మాటని వాళ్ళు అర్థం చేసుకోలేకపోవడం, మీరు చెప్పినా సరే చెప్పకపోయినా సరే వాళ్ళు మీ మాటని ఏమాత్రం కూడా అర్థం చేసుకోకపోవడం, మీతో ఒక స్ట్రాంగ్ రిలేషన్ అనేది వాళ్ళు స్పెండ్ చేయకపోవడం, మీ మనసులో బాధని వాళ్ళు కనిపెట్టలేకపోవడం అనేది మీరు మరింతగా బాధపడుతున్న విషయం. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా అవతల వాళ్ళని ఎంతో సెన్సిటివ్గా, ఎంతో ఎమోషనల్గా, అటాచ్మెంట్గా మీరు కోరుకుంటూ ఉంటారు. కానీ మీతో పాటు ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని బాగా ఉపయోగించుకుంటారు. వాళ్ళకి మీరు ఎన్నో రకాలుగా సహాయం చేస్తారు. మీ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఎవరు కూడా మీ పక్కన ఉండేలాగా మీకు కనిపించరు. అది మరింత బాధని కలిగిస్తుంది. మీరు ఎవరికి కూడా ఎటువంటి హాని చెయ్యనే చెయ్యరు. అయినా కూడా మీతో ఎటువంటి ఎదురు దెబ్బలు అనేవి తప్పనిట్ల. సో మీరు ఎమోషనల్గా డ్యామేజ్ అవుతున్నారు. కాబట్టి మనుషుల్ని మరింతగా నమ్మటం మానేసేయండి. వీలైనంత సమయం మీ ఫ్యామిలీతో అలాగే సాక్షాత్తు ఆ దేవుడి చరణాల దగ్గర మీరు స్పందిస్తే, అంటే ఎక్కువగా స్పెండ్ చేస్తే మరింత మంచిది. సో November 26, 27, 28వ తారీఖుల్లో ఈ 4 విషయాల్లో కన్యరాశి వారు చాలా వరకు జాగ్రత్త పడాల్సిన అవసరం మరీ ముఖ్యంగా ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఈ విషయంలో ఎక్కువగా గొడవల జోలికి వెళ్ళకండి. ఏదైనా పెద్ద పెద్ద గొడవలు జరుగుతున్నా, చిన్న గొడవలు జరుగుతున్నా, అసలు వాగ్వాదం జరుగుతున్నా అటువైపే మీరు వెళ్ళకండి. అంతేకాకుండా మీ డెసిషన్స్ అనేవి ఎవరికి కూడా మీరు షేర్ చేసుకోకండి. అది మీకు తప్పుడు దోవలోగా కనిపించినప్పటికీ కూడా, అంటే తప్పించుకోవడం, కానీ ఇది మీకు ఈ సమయంలో మంచి చేస్తుంది అని చెప్పొచ్చు, గుర్తుంచుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరీ ముఖ్యంగా కన్య రాశి వారు ఎవరైనా ఈ వీడియోని మీకు తెలిసిన వారు స్నేహితులకి, బంధువులకి పంపించాలి అనుకుంటే అందులో kanya రాశి వారికి ఏరి కోరి పంపిస్తే చాలా మంచిది. వారు కూడా ఈ 3 రోజుల్లో వారికి జరగబోయే ప్రమాదాలు, జాగ్రత్త పడాల్సిన విషయాలు ఏంటి అనేది ఖచ్చితంగా ఈ వీడియోలో ద్వారా వాళ్ళు తెలుసుకుంటారని చెప్పుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.